కూడా పోయిన సంవత్సరం జనవరిలో ఏవైతే ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని, అవన్నీ కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ కి మొన్న డిసెంబర్ నెలలో చేయడం జరిగింది. మరి ఇందాక కొందరు ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది మా పేరు రాలేదని. మరి అవన్నీ కూడా మీరు ఒకసారి కౌంటర్ లో మీ పేరు, ఆధార్ నెంబర్ తో పాటు మీరు దరఖాస్తు ఇస్తే అవి కూడా మనం లిస్ట్ లో యాడ్ చేసుకొని వెరిఫై చేయడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అపోహలు అవసరం లేదు. ప్రతి అర్హులకు కూడా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వర్తించే విధంగా వచ్చే విధంగానే ప్రభుత్వం నియమాలు అన్నవి చేస్తున్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అన్నది తప్పకుండా వస్తుంది. కాబట్టి మీ డీటెయిల్స్ అన్ని కూడా కౌంటర్ లో సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఈరోజు గ్రామ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకుండా ఉన్నా కూడా పర్లేదు, ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతిరోజు కూడా ఆఫీస్ టైమింగ్స్ లో మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు వెళ్ళి ఈ రోజు ఇవ్వలేకపోయినా కూడా ఈ పూర్తి డీటెయిల్స్ తో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా మీరు ఆ రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ దరఖాస్తు అనేది అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు. ఆ కాబట్టి.